అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి జనవరి 8వ తేదీ అనగా గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పరిష్కారాలు చేయాలి, ఎటువంటి దేవతారాధన చేయాలి, మొత్తం అయితే పూర్తిగా ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. భద్రకాళి జ్యోతిష్యాలయం గురూజీ పివై శ్రీనివాస్ గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9726876579. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు 21 రోజుల్లో పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ఎంతో నమ్మకమైన గురువు గారండి. ఒక్కసారి అయితే మీరు మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని గురువు గారి దగ్గర అయితే మీరు తెలుసుకోండి. వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారికి గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. వీరి యొక్క వ్యక్తిగతంగా మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశివారు ఎంతో మంచివారు. ఎప్పుడైనా సరే ఎదుటివారికి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఉంటారు తప్ప ఎదుటివారి నుంచి వారు సహాయం పొందాలనే ఆలోచన ఎప్పటికీ ఉండదు. అన్నిటికీ మించి ఈ యొక్క రాశి గల వారికి కష్టాలు అనేవి చాలా ఎక్కువగానే ఉన్నప్పటికీ కూడా ఎంతో మనోధైర్యంతో ఉంటారు. చిన్న వయసులోనే వీరు వృద్ధాప్యంలో చూసినన్ని కష్టాలు అయితే చూస్తారు. ఎంతో కష్టజీవులను అయితే చెప్పుకోవచ్చు. వీరు చాలా కష్టపడుతూ చాలా ఓర్పుతో సహనంతో ఉంటారు. వీరికి కోపం కూడా అలాగే ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎంతో సామర్థ్యం కలిగిన వారని అయితే చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు యొక్క రాశి వారిని గమనించినట్లయితే వీరికి ఇంట్లో మర్యాద అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. వీరి పట్ల విలువ లేకుండా మాట్లాడడం ఇలాంటివి చేసేటప్పుడు యొక్క రాశి వారు కొంచెం మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అంటే వీళ్ళ కోసమా నేను ఇంత కష్టపడుతుంది, వీళ్ళ కోసమా నేను ఇంత శ్రమ చేస్తున్నాను అని చెప్పేసి కొంచెం మానసికంగా కుంగిపోతూ ఉంటారు. కనుక ఎప్పుడైనా సరే కుటుంబ యజమాని అయితే గౌరవించి తీరాలి. భార్య అయినా భర్తను బాగా చూసుకోవాలి, భర్త అయినా భార్యను చాలా బాగా చూసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుకుంటూ పోతేనే కుటుంబంలో సంతోషంగా ఉంటామని అయితే గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క రాశివారు అన్ని రంగాల్లో ఉంటూ కొంతమంది అయితే ఉద్యోగాలు చేసేవారు ఉంటారు, కొంతమంది వ్యాపారాలు చేసే ఉంటారు, లేదా చిన్న చిన్న కూలి పనులు చేసుకునేవారు కూడా ఉంటారు. ఈ విధంగా అన్ని రకాల మనుషులైతే ఉంటారు. ఈ యొక్క రాశి వారికి పనిచేసే వారి దగ్గర ఒక స్త్రీ వీరిని గమనిస్తూ ఉంటుంది. వీరు పెద్దగా పట్టించుకోరు. ఆ స్త్రీ ఎవరో కనుక కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండవచ్చు. వీరి యొక్క పనుల్లో వీరు బిజీగా ఉంటున్నప్పుడు ఒక స్త్రీ పదే పదే వీరిని గమనిస్తూ ఉంటుంది. వీరి వైపు చూస్తూ ఉండడం, వారు పనిచేసేటువంటి విధానాన్ని చూడడం, వారు ఎవరితో అయినా మాట్లాడుతూ ఉంటే వారి యొక్క మాటలను గమనించటం, వారి కుటుంబంలో విషయాలు తెలుసుకోవడం, వారి గురించి ఆసక్తిగా వేరే వారిని అడగడం, ఇలాగా ఏంటంటే ఆ స్త్రీ కొన్ని సంవత్సరాల నుండి మిమ్మల్ని గమనిస్తూ ఉంది. కొన్ని సంవత్సరాలు అవ్వచ్చు, నెలలు అవ్వచ్చు, లేదా కొన్ని రోజులు కూడా అయి ఉండొచ్చు. ఈ విధంగా గమనిస్తూ ఉండడం ఏంటంటే పెద్దగా మీరు పట్టించుకోరు. మీ పనుల్లో మీరు ఉంటారు. ఒక్కొక్కసారి చూసినా కూడా ఏముందిలే అని తేలికగా తీసి పడేస్తూ ఉంటారు.
కొంతమంది మిమ్మల్ని ధైర్యం చేసి ముందుకు వచ్చి మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా గుర్తుపట్టాలి, మీరు ఎలా గుర్తుపట్టాలి, ఆ స్త్రీ ఎవరంటే గనక అటువంటి సందేహం వస్తే ఆ స్త్రీ మీ పనిచేసే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండవచ్చు, బంధువుల రూపంలో ఉండవచ్చు, స్నేహితుల రూపంలో ఉండవచ్చు, మీ తోబుట్టువుల రూపంలో ఏదో ఒక రూపంలో ఏ కారణం లేకుండాగానైతే మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ యొక్క ఆలోచనలు సూచనలు బట్టి ఆమెను మీరు గుర్తించవచ్చు. పదే పదే ఊరికే ఫోన్లు చేయడం, నంబర్ తీసుకొని ఫోన్లు చేయడం, మిమ్మల్ని విపరీతంగా పొగడడం, ప్రతిసారి మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేయడం, ఈ విధంగా ప్రతి ఒక్క కదలికను కూడా మీరు గమనిస్తూ ఉండడం వల్ల ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారనే విషయం అయితే మనం ప్రతి ఒక్కరికి కూడా తప్పుగా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆడైనా మగైనా మనుషులందరూ ఒకటే కనుక ఆ మనుషులందరికీ ఒక్కొక్కసారి కొంతమంది చేసే పని విధానం, సహాయం, ఒక మాట తీరు, చురుకుదనాన్ని ఉండేదాన్ని బట్టి కొంచెం అయితే ఎవరికైనా నచ్చితే వారు అలా చూస్తూ ఉంటారు. ప్రతి చూపులో కూడా మనం అయితే తప్పుగా మనం వెతకూడదు. ఎంతో అభిమానంగా చూసే ఉంటారు, ఫ్రెండ్లీగా చూసేవారు ఉంటారు. మంచితనం తీసుకోవాలి ఎప్పుడైనా కానీ, ఏ విషయంలో అయినా సరే మనం మంచిని తీసుకోవాలి, చెడుని వదిలేయాలి. అలా ఎందుకు వాదించుతారో తెలియదు కానీ కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళకు నచ్చుతూ ఉంటారు, కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళకు నచ్చుతూ ఉంటారు. మనసు తీసుకునే విధానాన్ని బట్టి మీరు మీ స్నేహితుల్లాగా అనుకోండి, అంతేకాని ఎక్కడా తప్పు పట్టాల్సిన అవసరం అసలైతే లేదు. ఆ యొక్క స్త్రీ ఏంటంటే చెడు దృష్టితో మిమ్మల్ని చూడడం లేదు, మీపై ఎంతో గౌరవం, చాలా మర్యాదతో మీ యొక్క పని విధానం అంటే మీ కుటుంబంతో మిమ్మల్ని ఉండేటువంటి విధానాన్ని కానీ, కుటుంబాన్ని మీరు చూసుకునే పద్ధతిని కానీ, మీరు సాధించే విధానాన్ని కానివ్వండి, మీలో ఉన్నటువంటి ఒక నీతి నిజాయితీ వచ్చి ఇలా ఉండడాన్ని చెప్పైతే తను మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటుంది, గౌరవిస్తూ ఉంటుంది. అంతేకాని ఆ యొక్క స్త్రీ వల్ల మీకు ఎలాంటి నష్టం కూడా కలగదు. కనుక ఇది గమనించుకుని తీరాలి. ఇంకా ఏంటంటే ఈ యొక్క రాశివారు పురుషులకి వివాహం కాని వాళ్ళైతే ఒకవేళ ఆ స్త్రీ వివాహం కాకపోయినట్లయితే మీరు ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. లేదంటే అలాంటి స్త్రీ మీరు వివాహం చేసుకోవడం ద్వారా మీ జీవితం అనేది చాలా బాగుపడుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడి మీరు వారిని వివాహం చేసుకోవచ్చు. మీకు ఇంతకుముందు వివాహం చేయనట్లయితే గనక ఆమెను ఒక స్నేహితురాలుగా లేదా ఒక సోదరి భావంతో అయితే మీరు చూడవచ్చు. మిమ్మల్ని అభిమానిస్తారన్న వారిని ఎప్పుడూ కూడా చులకన చూడకూడదు, గౌరవం ఇచ్చి పుచ్చుకుంటూ ఉండాలి. ఈ యొక్క రాశి వారు ఇతరులను తక్కువగా చూడరు, ఇతరులను గౌరవిస్తూ ఉంటారు, చాలా అభిమానిస్తూ ఉంటారు. కనుక ఎక్కడా కూడా తక్కువగా చెప్పాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. కాకపోతే ఆ యొక్క స్త్రీ ఎప్పుడైనా మీకు చేసే సహాయం అయితే డబ్బు విషయంలో కావచ్చు, వారు అప్పు ఇవ్వాలనుకుంటే వారి దగ్గర అప్పు తీసుకుంటే కనుక వీలైనంత త్వరగా మళ్ళీ తిరిగి చెల్లించాలి. తాను ఇవ్వగలదు అనుకుంటే అడిగి తీసుకోండి, మళ్ళీ త్వరగా ఇచ్చేయండి. అంతేకాని ఏదైనా మంచి సలహా ఇచ్చినట్లయితే కనుక దాన్ని తీసుకోండి. ఎవరికోసమైనా మంచి సలహా ఇచ్చినా కూడా అది మనం తీసుకోవడం ఎంతైనా మంచిది. స్త్రీలు మీకు సలహా ఇవ్వడానికి ఇష్టపడుతుంది లేదా ఆ విషయాన్ని మీరు పెద్దగా పట్టించుకోరు. సరే, మంచిని మాత్రం అయితే తీసుకోండి, దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదు కనుక. అదేవిధంగా మీరు ఎవరైనా శత్రువులు ఉంటే కనుక వారిని పూర్తిగా దూరంగా పెట్టడము ఎంతైనా మంచిది. ఒక్కసారి గమనించుకోండి, మీరు కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. గతంలో మీ వల్ల తెలిసి తెలియక నష్టపోయినా అటువంటి వారి పట్ల మీరు కొంచెం అభిమానంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటూ ఉంటారు. వారిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు వీలైనంత వరకు దూరం పెట్టండి. మీ యొక్క పనితీరును చూసుకుంటే వారు మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. వీలైనంత వరకు కూడా ఎవరితోనూ కోపంగా అయితే అసలు మాట్లాడవద్దు. ఎందుకంటే మనము పని ఒత్తిడిలో ఎవరినైనా పని ఒత్తిడిలో మనము వారిని బాధపడినట్టయితే వారి మనసు చివుక్కుమంటుంది, దానితో బంధాలు తెగిపోతాయి. కనుక ఎదుటి వారిని అర్థం చేసుకుని ఓపికగా మాట్లాడడం ఎంతైనా అవసరం. అలా మాట్లాడడం వల్ల శత్రువాదాలు అనేవి తగ్గుతాయి. అదేవిధంగా స్త్రీ వల్ల అయితే మీకు 100కి 100 పాలు ఉపయోగం అయితే ఉంది, ఎటువంటి నష్టం అయితే లేదు. ఆ యొక్క రాశి వారికి మీరు చాలా కాలం నుంచి మంచి వాళ్ళు, చాలా కష్టజీవులు అనే తత్వం అయితే వారి మనసులో నిండిపోయింది. మీరు కష్టాన్నే నమ్ముకొని ఉన్నారు, ఎవరిని తొందరగా నమ్మరు. డబ్బు సంపాదించడానికి వారికి వెనక కష్టం ఎంతో ఉంటుంది కనుక మీరు పొదుపు జాగ్రత్తగా ఎంతైనా చేయాలి, ఖర్చు తక్కువ చేయాలి, వృధా ఖర్చులు అసలు చేయనే చేయరు కనుక ఇంట్లో భార్యాభర్తల మధ్య మంచి ప్రేమ సఖ్యత అనేవి ఉంటాయి. చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమగా కలిసిమెలిసి ఉంటారు. ఇలా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, చాలా ఓర్పుగా నెమ్మదిగా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మీ యొక్క జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి జీవితంలో ఉన్నటువంటి ఆ స్త్రీ ఎవరో తెలుసుకున్నారు కదండి. మీరు తప్పకుండా అయితే ప్రతి ఒక్కరిని గౌరవించటం ఎంతైనా నేర్చుకోండి. రేపటి రోజున దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన మీకు ఎంతైనా ఉపయోగపడుతుంది. ఆటంకాలన్నీ తొలగిపోతాయి, పనిలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. దత్తాత్రేయుడు ప్రథమ పూజకు అర్హుడు కనుక గురుబలం అనేది పుష్కలంగా ఉంటుంది కనుక మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా అయితే మీరు దత్తాత్రేయ చాలీసా పఠించటము, నానబెట్టిన శనగల్ని మాలగా గుచ్చి మేడలో వేయడము, ఇటువంటివన్నీ చెప్పదగిన సూచన అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా అయితే మీరు ఆ పని చేసి తీరండి. మీ పనిలోని ఆటంకాలన్నీ తొలగించుకోండి. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా జరగబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పరిష్కారాలు చేయాలి, ఎటువంటి సమస్యలను ఎలా ఎదుర్కోవాలి మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.